అవతార పురుషుడమ్మో షిరిడి సాయి పరమాత్మ స్వరూపుడే సద్గురు సాయి.
పురుషుడమ్మో షిరిడి సాయి పరమాత్మ స్వరూపుడే సత్య సాయి.
సకల మానవ కోటికి జ్ఞానాన్ని పంచగా ఉదయించిందో సాయి బాబా.
సాయి బాబా.
కలియుగ జీవులకు లభించిన కల్పతరువు సాయినాథుడమ్మ.
శ్రీ సాయినాథ.
కులమత భేదాన్ని రూపుమాపగాను సర్వమత తెలియపరచగాను
అవతరించినాడు భిక్షుక రూపాన అవతరించినాడు.
కులమత భేదాన్ని రూపుమాపగాను సర్వమతసార తెలియపరచగాను భిక్షు రూపాన అవతరించినాడు.
తాన అవతరించినాడు భిక్షుక రూపాన అవతరించినాడు.
కారణ జన్ముడమ్మో షిరిడి సాయి ధరణిలో ధర్మపుడే సద్గురు.
కారణ జన్ముడమ్మో షిరిడి సాయి ధరణిలో ధర్మాత్ముడే సత్య సాయి.
షిరిడి నివాసుడమ్మో సాయి బాబా చిరుధరవాసుడమ్మో సాయి బాబా.
వాసుడమ్మో సాయి బాబా సాయి బాబా.
సర్వ మతాలన్నీ మానవ భ్రమలాని హిందువుల వారికి ముస్లిముగాను ముస్లింకి హిందూగా కనిపించే.
ముస్లిం వారికి హిందూగా కనిపించే.
సర్వ మతాలంటే మానవ భ్రమలాని హిందువుల వారికి ముస్లిముగాను ముస్లిం వారికి హిందూగా కనిపించే.
వారికి ముస్లిం వారికి హిందూగా కనిపించే.
దైవాన్ని నేను కాదు భగవంతుని సేవకు అన్నాడమ్మో షిరిడి సాయి.
వాటిని నేను కాదు భగవంతుని సేవకునన్నాడమ్మో షిరిడి సాయి.
కోరికలేని గరుడమ్మో సాయిశుడు తీరికలేని దేవుడే సాయిశుడు.
కోరికలేని దేవుడమ్మో సాయి శుడు తీరికలేని దేవుడే సాయి శుడు.
ప్రేమ స్థాపనే శాంతి స్థాపనని ఆచరణ మందున నిరూపించినట్టి దివ్య పురుషుడమ్మ
దివ్య పురుషుడమ్మ శ్రీ సాయినాథుడు దివ్య పురుషుడమ్మ శ్రీ సాయినాథుడు.
ప్రేమ స్థాపనే శాంతి స్థాపనని ఆచరణ అందున నిరూపించినట్టి దివ్య పురుషుడమ్మ శ్రీ సాయినాథుడు.
దివ్య పురుషుడమ్మ శ్రీ సాయినాథుడు, దివ్య పురుషుడమ్మ శ్రీ సాయినాథుడు.
సాయి చరితం వినరమ్మో ఓయమ్మలు, బాబా లీలలు కనరమ్మో మాయమ్మలు.
సాయి చైతన్యం ఓయమ్మలు, బాబాలే కనరమ్మ మాయమ్మలు.
ధర్మాన్ని రక్షించగా సాయినాథుడు ధరణిలో వెలిసిండమ్మో సాయిబాబా.
ధర్మాన్ని రక్షించగా సాయినాథుడు ధరణిలో వెలిసిండమ్మో సాయిబాబా.
పూర్వకాలం నందు మహారాష్ట్ర నగరాన అహ్మద్ నగరు జిల్లా కోపర్గావులోని చిన్న పల్లెటూరు షిరిడి గ్రామమంట.
చిన్న పల్లెటూరు షిరిడి గ్రామమంట, చిన్న పల్లెటూరు షిరిడి గ్రామమంట.
పూర్వకాలం నందు మహారాష్ట్ర నగరాన అహ్మద్ నగర్ జిల్లా కోపర్గావులోని చిన్న పల్లెటూరు షిరిడి గ్రామమంట.
చిన్న పల్లెటూరు షిరిడి గ్రామమంట.
ఆ షిరిడి గ్రామమందు ఓయమ్మ వేప చెట్టు ఉన్నదో ఓయమ్మ.
ఆ షిరిడి గ్రామమందు ఓయమ్మ వేప చెట్టు ఉన్నది ఓయమ్మ.
ఆ వేప చెట్టు కింద దివ్యంగా వెలుగుతూ కనిపించేను ఒక బాలుడు.
ఆ వేప చెట్టు కింద దివ్యంగా వెలుగుతూ కనిపించేను ఒక బాలుడు.
చలిని వేడిని లెక్క చేయకుండా రాత్రి పగళ్ళు ఆ చెట్టు కింద తపోనిష్టతోనే కూర్చున్నాడు ఓయమ్మ.
నిష్టతోనే కూర్చున్నాడు, నిష్టతోనే కూర్చున్నాడు.
చలిని వేడిని లెక్క చేయకుండా రాత్రి పగళ్ళు ఆ చెట్టు కిందనే తపోనిష్టతోనే కూర్చున్నాడు ఓయమ్మ.
తపోనిష్టతోనే కూర్చున్నాడు, తపోనిష్టతోనే కూర్చున్నాడు ఓయమ్మ.
ఎవరితో మాట్లాడక ఒంటరిగా తపదీక్షలో ఉన్నాడు ఆ బాలుడు.
ఎవరితో మాట్లాడక ఒంటరిగా తపదీక్షలో ఉన్నాడు బాలుడు.
అందాల బాలుడిని ఆ షిరిడి గ్రామ ప్రజలు చూసిరో ఓయమ్మ.
అందాల బాలుడిని ఆ షిరిడి గ్రామం ప్రజలు చూసిరు ఓయమ్మ.
మహాత్మునిలాగా ప్రకాశించుతున్న బాలుని చూసిన ఆ షిరిడి ప్రజలంతా ఒక్కొక్కరు చెట్టు కిందకు చేరి.
ఒక్కొక్కరు చెట్టు కింద, ఒక్కొక్కరు చెట్టు కింద,
మహాత్మునిలాగా ప్రకాశించుతున్న బాలుని చూసిన ఆ షిరిడి ప్రజలంతా ఒక్కొక్కరు చెట్టు కిందకు చేరి.
ఒక్కొక్కరు చెట్టు కింద, ఒక్కొక్కరు చెట్టు కింద చేరి.
నీ ఊరు నీ పేరు నీ తల్లిదండ్రులు ఎవరని అడిగిందమ్మో బాలుని.
సాయి చరితం వినరమ్మో ఓయమ్మలు.